ఒక గనురాలు దైవ సేవ అంటే ప్రీతి కలిగింది, సేవకులంటే గౌరవం కలిగిన వ్యక్తి, దేవుడంటే భయభక్తి కలిగిన వ్యక్తి. ఆ స్త్రీ కుటుంబంలో ఒక రోజున ఒక విషాదం ఏర్పడింది. ఎలాంటి విషాదం అంటే 12 సంవత్సరాల కొడుకు చనిపోయాడు. వెంటనే ఆమె దేవుని సన్నిధికి బయలుదేరి వెళ్ళిపోయింది. అక్కడున్న దైవ సేవకునితో మాట్లాడుతున్న మాట, నా కుమారుణ్ణి బ్రతికించాలి, నా కుమారుని బ్రతికించాలని ప్రాధేయపడుతున్నప్పుడు ఆ దైవ సేవకుడు ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసి చనిపోయిన కుమారుని బ్రతికించాడు. అప్పటి వరకు ఆ ఇంట్లో సమాధానం లేదు, ఆ తల్లి గుండెల్లో నెమ్మది లేదు. ఎప్పుడైతే దైవజనుడు ఇంటికి వచ్చి కుమారుని ప్రార్థన చేసి బ్రతికించాడో, దేవుని దయ వలన ఆ కుమారుడు బ్రతికి ఉన్నాడో, ఆ యొక్క వ్యక్తి సంతోషిస్తూ ఉంది, ఆనందిస్తూ ఉంది. తను ఊహించలేని గొప్ప కార్యం దేవుడు తన పట్ల జరిగించాడు. ఒకవేళ ఆ కుమారుడు బతకకపోతే గనక ఆమె జీవితమంతా ఏడుస్తూ బతకాల్సిందే. నువ్వు కన్నీళ్ళు విడవకుండా నిన్ను తప్పించేది దేవుడే. ఒక బిడ్డకు ప్రమాదం వచ్చినప్పుడు, ప్రమాదంలో పడినప్పుడు కన్నీళ్ళు విడుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఆ బిడ్డ దగ్గరికి తండ్రి లేక తల్లి పరిగెత్తుకొని వచ్చి ఎత్తుకున్నప్పుడు వెంటనే ఆ బిడ్డ ఆ ఏడుపు ఆపేస్తారు. ఇక కన్నీళ్ళు విడవరు. ఎందుకంటే మా నాన్నగారు చూసుకుంటాడు, మా అమ్మ చూసుకుంటుంది అనే ధైర్యం ఉంటుంది. దేవుడు ఒక మనిషికి తండ్రిగా తల్లిగా ఉండి వారిని కాపాడుతాడు, రక్షిస్తాడు.